Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో యాపిల్ రీసెంట్గా ట్వంటీ సిక్స్ డాట్ టూ బీటాని రిలీజ్ చేసింది. అందులో ఏమేమి ఫీచర్స్ వస్తున్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my YouTube channel. First update వచ్చేసి మనం ఏదైనా స్లైడర్ని ఓపెన్ చేసినప్పుడు, ఆ మెనూని ఓపెన్ చేసినప్పుడు యానిమేషన్స్ యాడ్ చేశారు. ఇది మీరు క్లియర్గా చూడొచ్చు. ఈ ఫోటో గ్యాలరీలో నేను ఆ త్రీ డాట్స్ మీద టచ్ చేసినప్పుడు ఓపెన్ అయ్యే స్లైడర్ ఆప్షన్స్ ఓపెన్ అయ్యే యానిమేషన్ని, అలాగే మీరు ఎడిట్ స్క్రీన్లోకి వెళ్ళి ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ ఇచ్చారంటే ఆ యానిమేషన్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రిమైండర్ యాప్. మనం ఇప్పుడు మన రిమైండర్స్కి అలారంని సెట్ చేసుకోవచ్చు. సో మనం ఒక రిమైండర్ని సెట్ చేసేటప్పుడే దానికి ఒక ఆప్షన్ యాడ్ చేశారు, అర్జెంట్ అని. ఆ ఆప్షన్ని ఎనేబుల్ చేసామంటే మనకి ఏ టైంకి అయితే మనం రిమైండర్ని సెట్ చేసామో ఆ టైంకి మనకి అలారం రింగ్ అవుతుంది. సో మీరు ఇక్కడ చూసినట్టు నేను ఒక న్యూ అలారంని, న్యూ రిమైండర్ని సెట్ చేశాను. ఇక్కడ మీరు కింద చూసారంటే అర్జెంట్ అనే ఆప్షన్ ఉంది చూసారా, అది ఎనేబుల్ చేశారంటే మనకి ఆ పర్టికులర్ టైంకి అలారం అనేది రింగ్ అవుతుంది రిమైండర్స్ కూడా. Next update measuring app. ఈ మెజరింగ్ యాప్ని ఓపెన్ చేసామంటే లెవెల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ లెవెల్ ఆప్షన్లో మనకి ఇప్పుడు యానిమేషన్స్ని యాడ్ చేశారు, లిక్విడ్ గ్లాస్ యానిమేషన్స్ని. సో రెండు బబుల్స్ ఓపెన్ అవుతాయి. సో మనం దూరంగా తీసుకెళ్లే కొద్దీ లెవెల్ దూరం వెళ్ళే కొద్దీ బబుల్స్ డి టూ బబుల్స్గా డివైడ్ అయ్యి వస్తుంది. మళ్ళీ మనం దగ్గరికి తీసుకొని వచ్చి లెవెల్ని అడ్జస్ట్ చేసుకుంటే వన్ బబుల్లోకి యాడ్ అయిపోతుంది. ఇది ఒక కొత్త ఫీచర్ని iOS twenty six dot టూలో తీసుకొని రాబోతున్నారు. నెక్స్ట్ అప్డేట్ లాక్ స్క్రీన్లో ఉండే క్లాక్. సో ఇప్పుడు మనము లాక్ స్క్రీన్లో ఉన్న క్లాక్ యాప్కి మనం ట్రాన్స్పరెన్సీ లెవెల్ని సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసారంటే కొత్త ఆప్షన్ ఇచ్చారు, ఎంత ట్రాన్స్పరెంట్గా మనకి ఆ లాక్ అనేది కనబడాలనేది అది మనం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేటు గేమ్ యాప్లో. ఇప్పుడు మనకి మీరు గేమ్ యాప్ని ఓపెన్ చేశారంటే గేమ్ యాప్లో మనము గేమ్స్ని మనం సార్ట్ చేసుకోవచ్చు. ఎలాగంటే బై నేమ్ కానీ, బై సైజ్ కానీ, బై రీసెంట్ యూజ్ యూజ్డ్ గేమ్స్ని అలాగే మనము సార్ట్ చేసుకోవచ్చు గేమ్ యాప్లో. ఇది ఒక కొత్త ఫీచర్ రాబోతుంది గేమ్స్ యాప్లో. నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి ఎయిర్ డ్రాప్. సో ఇప్పుడు ఎయిర్ డ్రాప్లో మనము వన్ టైం పాస్వర్డ్ని జనరేట్ జనరేట్ చేయొచ్చు. జనరేట్ చేసి మన కాంటాక్ట్ లిస్ట్లో లేని డివైస్కి కనెక్ట్ అవ్వాలంటే ఈ వన్ టైం పాస్వర్డ్ని అదర్ డివైస్లో ఎంటర్ చేసామంటే బోత్ the devices discoverable అవుతాయి. అప్పుడు మనము ఆ ఫైల్స్ని ఈజీగా షేర్ చేసుకోవచ్చు మన కాంటాక్ట్ లిస్ట్లో లేని డివైస్ నుంచి కూడా. ఈ వన్ టైం పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఈ ఈ one time password thirty days validity ఉంటుంది. ఆఫ్టర్ థర్టీ డేస్ ఆటోమేటిక్గా ఇది ఎక్స్పైర్ అయిపోయి మన లిస్ట్లో నుంచి ఆ డివైస్ వెళ్ళిపోతుంది, ఎయిర్ డ్రాప్ లిస్ట్లో నుంచి. నెక్స్ట్ అప్డేట్ యాపిల్ టీవీ యాప్లో. మీరు యాపిల్ టీవీ యాప్ని ఫస్ట్ టైం ఓపెన్ చేయంగానే అక్కడ మీకు what's new in Apple T V అని ఒక స్క్రీన్ వస్తుంది ఫస్ట్ టైము. నెక్స్ట్ అప్డేట్ కార్ప్లేలో. కార్ప్లేలో సమ్ కనెక్షన్ ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. మేజర్గా వచ్చే అప్డేట్స్ iOS twenty six dot టూలో ఇవి. So if you like this video, please like, share, subscribe my YouTube channel.